ప్రభుత్వం పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని మౌలిక వసతులు కల్పించడంతో పాటు ప్రజలకు ప్రభుత్వం వైద్యంపై విశ్వాసం కలిగించేలా వైద్యులు, వైద్య సిబ్బంది వ్యవహరించాలని సూచిస్తుంది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న పలువురు వైద్యులు ప్రభుత్వ ఆశయాలకు భిన్నంగా వ్యవహరిస్తూ ప్రభుత్వం వైద్యం వద్దు, ప్రైవేట్ ప్రాక్టీసే ముద్దు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు వారం ఆదివారం పెళ్లకూరు మండలం చిలుకూరు జాతీయ రహదారిపై రెండు మోటార్ సైకిల్ ఎదురెదురుగా ఢీకొన్న ప్రమాదంలో చిలుకూరు వడ్డిపాలెం గ్రామానికి చెందిన చెమర్తి కిష్టయ్య అనే వ్యక్తి దుర్మరణం చెందగా, తొట్టంబేడు మండలం కొమ్మనగుంట గ్రామానికి చెందిన రోసయ్య అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన రోసయ్యను చికిత్స నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురాగా ఇక్కడ విధుల్లో ఉండి వైద్య సేవలు అందించాల్సిన వైద్యులు విధులకు డుమ్మా కొట్టి ఆయన ప్రైవేట్ ప్రాక్టీస్లో నిమగ్నమై ఉన్నారు. ఈ క్రమంలో క్షతగాత్రుల చికిత్సల కోసం పనికాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీడియా అక్కడికి చేరుకుని క్షతగాత్రుల వివరాలు సేకరిస్తున్న సమాచారం అందుకున్న వైద్యులు తీరిగ్గా తన కారులో వైద్యశాల వద్దకు చేరుకుని తూతూ మంత్రపు వైద్య సేవలు అందించారు. ఈ వైద్యుడు గతంలోనూ ఇదే విధంగా వ్యవహరిస్తూ ఆసుపత్రికి వచ్చిన రోగంలో ఇబ్బందులు గురి చేశారన్న విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. నాయుడుపేట సామాజిక ఆరోగ్య కేంద్రానికి నిత్యం ప్రమాద క్షతగాత్రులు వస్తుంటారు. ఇలా అరకొరగా వైద్యం అందిస్తున్న కొంతమంది వైద్యుల తీరుతో సకాలంలో వైద్య సేవలు అందిస్తున్న వైద్యులకు చెడ్డ పేరు వస్తుందని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు స్పందించి ప్రైవేటు ప్రాక్టీస్లో మునిగి తేలుతున్న ప్రభుత్వ వైద్యులపై పటిష్ట చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
శనివారం సాయంత్రం నుంచి ఆదివారం.
ఎప్పటి నుంచి లేడు డాక్టర్నా?
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.